Welcome back to our channel. Video చూసిన వాళ్ళందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? సో మీరంతా బాగుండాలి నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ 2 డేస్ నుంచి క్లైమేట్ ఏ క్షణంలో ఎలా ఉంటుందో అస్సలు అర్థం కావట్లేదు. ఈవినింగ్ అయితే అసలు ఎంత బాగుందో తెలుసా. ఇంకా మోనునైతే ట్యూషన్లో డ్రాప్ చేసి అరుణాచలం యూబీ రోడ్లో కొత్తగా ఒక బట్టల షాప్ అయితే ఓపెన్ చేశారు. మొన్న వెళ్ళేటప్పుడు చూసా, భలే అనిపించింది. షార్ట్స్ అని, ఆ జీన్స్ అని పిల్లలకి 170, 120 అలా ఉన్నాయి, బాగున్నాయి అనేసి ఇంకా ఎప్పుడైనా వద్దామని అనుకున్నా, కానీ కుదరలేదు. ఎందుకంటే ఫుల్ ఎండలు కదా, ఈ ఎండలకి అసలు బయటికి రావడమే నాకు అసలు కళ్ళు తిరిగిపోతున్నాయి. ఇంకా షాపింగ్ల కంటే ఇంకా అస్సలు కుదరదనేసి ఇంకా రాలేదు. ఇంకా ఇవాళ అయితే చల్లగా ఉంది, అందులో ఒకటి పిల్లలకి నైట్ వేర్ తీసుకుందామని అయితే వచ్చాను. అసలు చాలా బాగున్నాయి. స్టార్టింగ్లోనే మెన్స్ వేర్ ఉంది, ఇంకా షార్ట్స్ అని, షర్ట్స్ అని, ఇంకా సంబంధించినవి చాలా ఉన్నాయి. అలాగే ఈ నైటీస్ చూసారు కదా, అవి 250 రూపీస్ అంట. భలే ఉన్నాయి. కాలర్ నైటీలని, కాలర్ లేనివి, మదర్ నైటీస్ అని. ఇవి వచ్చేసి టీ షర్ట్స్ అనమాట, భలే ఉన్నాయి. ఈ ఫ్యాబ్రిక్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. ఇంకా చూశాను, మా తమ్ముడు ఇంతకుముందు ఇలాంటి షర్టే వేసుకున్నాడు, మెరూన్ కలర్. అదైతే చాలా బాగుంది మా తమ్ముడికి. సో తీసుకుందామని అనుకున్నా, కానీ ఇంకా వాడి సైజ్ తెలియకుండా నేను తీసుకున్నాను అనుకోండి, వాడికి సరిపోకపోతే మళ్ళీ చికాకు అవుతుంది అనేసి ఇంకా నేనేం తీసుకోలేదు. ఇంకా పిల్లల కోసం అయితే చూస్తున్నాను. ఒక పైన వచ్చేసి నైట్ వేర్ టీ షర్ట్ ఉంది చూసారా, అది వచ్చేసి 60 రూపీస్, 50 రూపీస్ సైజుని బట్టి. ఇంకా మళ్ళీ దాని కిందది ఎక్కడ ఎత్తుక్కోవాలనేసి ఇంకా నేనైతే అవేం తీసుకోలేదు. షాప్ వచ్చేసి యూబీ రోడ్లో మెయిన్ రోడ్కి దగ్గరగానే ఉంటుంది. చాలా మంది అయితే వచ్చారు. ఇది ఓపెన్ చేసి ఒక 1 వీక్ అవుతుంది. 2 ప్లాజాస్ 300 అంట. చాలా బాగున్నాయి. ఇంకా మనకి డైలీ యూజ్కి కూడా చాలా బాగుంటాయి. సో ఇంకా ఇక్కడ ఎనీ 3 కుర్తీసో 4 కుర్తీసో 1000 రూపీస్ అంట. భలే ఉన్నాయి అసలుకి. నేను ఇలాంటి ఆఫర్ ఉంటుందని ఎక్స్పెక్ట్ చేయలేదు, లేకపోతే నేను ఎక్కువ అమౌంట్ తీసుకొని వెళ్ళేదాన్ని. ఇంకా నేను వచ్చింది అయితే పిల్లల కోసం అనేసి ఫస్ట్ పిల్లల కోసం షాపింగ్ అయితే చేస్తున్నాను. మా సోనుగాడు మమ్మీ నాకు అది తీసుకుందుదా మమ్మీ, ఇది తీసుకుందుదా మమ్మీ, చూసిందల్లా కావాలంటుంది. ఎందుకంటే కిందే ఉన్నాయి, ఆమెకు అందుబాటులోనే ఉన్నాయి, మొత్తం ఇంకా ఓపెన్గానే ఉన్నాయి, ప్యాక్ చేసి ఏం లేవు. సో ఇంకా అందుకోసం అనేసి ఇంకా మొత్తం రా మమ్మీ రా మమ్మీ అని నన్ను అసలు చూనిస్తే పాపం చెయ్యి పట్టుకొని తీసుకొని వెళ్ళిపోతుంది. ఇది వచ్చేసి 300 అంట, ఫిక్స్డ్ రేట్ అంట. నాకైతే భలే నచ్చాయి. పిల్లలకైతే నేను ప్లాజా అయితే తీసుకున్నాను. అలాగే 3 పీస్ కుర్తా సెట్ 750 రూపీస్ భలే ఉంది, అన్ని సైజులు అవైలబుల్ అనమాట. ఇకండి నాకు ఈ టాప్ అయితే చాలా అంటే చాలా బాగా నచ్చింది. ఇది వచ్చేసి 300 రూపీస్ అనుకుంటా. బాగుంది ఫ్యాబ్రిక్ కూడా. నాకు ఈ మధ్య ఇలాంటి టాప్స్ అయితే మస్తు నచ్చుతున్నాయి, నాకు కూడా మంచిగా సెట్ అవుతున్నాయి. ఇంకా 3 పీస్ కుర్తా సెట్ అని, ఇంకా శారీస్ అలాంటివి అయితే ఇక్కడ లేవు. మెన్స్ వేరు, అలాగే ఉమెన్కి సంబంధించింది, చిన్నపిల్లలకి సంబంధించినవి ఇవే ఉన్నాయి. A to Z ఉన్నాయి, బాగున్నాయి, క్వాలిటీ కూడా బాగుంది. అలాగే ఇంకా అన్నీ చాలా బాగున్నాయి. మైనస్ పాయింట్ ఏంటంటే తెలుసా, ఈ షాప్లో మిర్రర్స్ లేవు. మనం తీసుకున్న డ్రెస్ మనకు సెట్ అవుతుందా లేదా అని తెలుసుకోవాలంటే ఖచ్చితంగా ఎక్కడో ఒకట 2-3 మిర్రర్స్ అయినా ఉండాలి. ట్రయల్ రూమ్స్ లేకపోయినా మిర్రర్స్ ఉంటే ఒకసారి ఇట్లా పెట్టుకొని చూస్తాం కదా. సో దీంట్లో అయితే మిర్రర్స్ లేవన్నమాట. సో అందుకోసం అనేసి మైనస్ పాయింట్ అని చెప్తున్నా. అన్నీ అయితే బాగానే ఉన్నాయి. సో రీజనబుల్ ప్రైజెస్కే నేనైతే అనుకుంటున్నా. మరి మీకేమనిపించిందో కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి. సో నేను ఇందాక చూసా టాప్ ఉంది చూసారు, అదైతే నాకు ఎమ్మ నచ్చింది. అసలు ఎంత బాగా నచ్చిందంటే అసలు చాలా, అంటే అది 250 పడిద్ది అనుకుంటా. ఎనీ 4 ఐటమ్స్ తీసుకుంటే 1000 రూపీస్ ఆ సెట్లో ఉందన్నమాట ఇది. నేను నెక్స్ట్ ఎప్పుడైనా వెళ్ళినప్పుడు ఖచ్చితంగా అదైతే తీసుకుంటా, నాకైతే అంత బాగా నచ్చింది. సో నాకు ఆ కలర్ అయితే చాలా ఇష్టమైపోతుంది ఈ మధ్య అయితే. దాన్ని వచ్చేసి పర్పుల్ కలర్ అంటారు అనుకుంటా. సో నాకు చాలా మట్టికి ఒక 3-4 డ్రెస్సులు ఆ కలర్లోనే ఉన్నాయి. మా సోన్ గాడు చూడండి నన్ను ఎంత సతాయిస్తుందో, చేయబట్టుకొని తీసుకొని వెళ్ళి మమ్మీ నాకు ఆ డ్రెస్ కావాలి ఈ డ్రెస్ కావాలని అడుగుతుంది. వద్దు నాన్న నీకు మంచి డ్రెస్ తీసుకుంటా వద్దనంటే పిచ్చి పిచ్చి డ్రెస్సులు సెలెక్ట్ చేసుకుంటుంది. నేను జీన్స్ తీసుకుంటా అంటే జీన్స్ వద్దు నాకు, నేను అబ్బాయిలాగా ఉంటా, నాకు అబ్బాయిలు వద్దు అనేసి అని అంది. ఇందులో నేను ప్లాజా తీసుకొని పైన టాప్ అయితే తీసుకున్నా. అసలు చాలా బాగున్నాయి పిల్లలకైతే. సో ఫ్రీగా ఉంటాయి, కంఫర్ట్గా ఉంటాయి, ప్లస్ ట్రెండీగా ఉంటాయి.
ఫ్రెండ్స్ ఇంకా నేను షాపింగ్ అయితే కంప్లీట్ చేసేసుకొని అయితే వచ్చేసాము. ఇంకా పిల్లల కోసం అయితే నైట్ వేర్ తీసుకుందామని అక్కడికి వెళ్ళాను. అక్కడికి వెళ్ళిన తర్వాత ఇంకా అక్కడ ఉన్న డ్రెస్సులు చూసి నైట్ వేర్ కాదులే కానీ ప్లాజా ప్యాంట్స్ ఇంకా ఒక టాప్స్ అయితే తీసుకున్నాను. చెరొకటి తీసుకున్నాను, ఒక ఎక్స్ట్రా ప్లాజా అయితే తీసుకున్నాను. సో ఏమేమి తీసుకున్నాను అని ఇప్పుడు వీడియోలో అయితే షేర్ చేసుకుంటా. ఇప్పుడైతే నేను పొటాటో కర్రీ చేస్తున్నాను, చేద్దామని కట్ చేస్తున్నా. సో ఫ్రెండ్స్ మీరు వీడియో ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయడం, షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు, ఓకేనా? సో మా మోను అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది, ఎందుకంటే రేపటి నుంచి హాలిడేస్ ఇస్తారు కదా, ఇంకా వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి పోవచ్చు, చక్కగా వాళ్ళ అమ్మమ్మతో ఆట ఆడుకోవచ్చు, చక్కగా ఇసుకలు ఆడొచ్చు. అందుకే కానీ నేను అసలు పంపించొద్దని అనుకున్నా ఈ సమ్మరు, ఎందుకంటే అక్కడికి వెళ్తే బాగా ఎండలు ఆడి ఎంతైనా తల్లిదండ్రుల భయం, కొంచెం పిల్లల మాట వినరు. అమ్మమ్మల గారాబానికి నానమ్మల గారాబానికి పిల్లలైతే ఉండరు. సో వాళ్ళని పంపించినా మనం దగ్గరుండి చూసుకునేటట్టయితేనే పంపించాలి. ఇంకా మనం లేకుండా పంపిస్తే నిజంగా మనకి అంటారు చూసారా, ఏకు మేకే మనకే దిగుతారు అన్నట్టు అట్లనే తయారవుతారు. రైస్ అయితే పెట్టాను, ఉడుకుతుంది. పొటాటో ఫ్రై చేద్దాం అనేసి చిన్న చిన్నగా అయితే కట్ చేస్తున్నా. ఇవి 2 వీక్స్ బ్యాక్ తెచ్చిన పొటాటోస్, ఇవి తొందరగా పాడవు కాబట్టి మంచిగా ఉన్నాయి, ఫ్రెష్గానే ఉన్నాయి, పర్లేదు.
చాలా ఉంది ఫ్రెండ్స్ చదువుకునేది. ఇవాళ అయితే కూర్చొని చదివి చదివి చదివి. ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేను పొటాటో కర్రీ అయితే చేస్తాను. రైస్ అయితే ఆల్మోస్ట్ అయిపోవచ్చింది. ఇది మా చేనులో ఉన్న రైస్ అనమాట. చేనులో అది సొంతది, అంటే కొత్తదే, అందువల్ల కొంచెం నాకు వండడం కుదరట్లేదు. పాత బియ్యం అయితే రైస్ అన్నం అనేది గిగుడు అంటే ఇట్లా అంటారుగా, మెత్తగా అవ్వకోకుండా మంచి పొడి పొడిగా ఉంటుంది. కొత్త బియ్యం అయితే కొంచెం మెత్తగా అయిపోయి చికాకు చికాకు అయిద్ది. సో అందుకే నాకు వండడం రాలేదు. రైస్ అయితే కొంచెం మెత్తగా అయిపోతుంది.